నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఢిల్లీ వీరుణ్ణి ఇలా తెలంగాణ సమాజానికి పరిచయం చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులు ప్రాణాలతోటి కొట్టుమిట్టాడుతా అంటే మా రేవంత్ రెడ్డి ఆ విద్యాశాఖ మంత్రి కూడా తానే ఉంచుకొని ఏ ఫుడ్ పాయిజన్ జరుగుతుంది. గత ఒక 15 డేస్ బ్యాకే సారు మాట్లాడిన ఒక ముచ్చట స్టేజీలో, ఈ విధంగా ఫుడ్ పాయిజన్ జరగద్దు, మంచిగా చూసుకోండి పిల్లల్ని అనుకుంటే సారు స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భాలు కూడా కొన్ని ఉన్నాయి. సరే, అదే పరంగా చూసుకుంటే మా ముఖ్యమంత్రి మాత్రము 28 సార్ల ఢిల్లీకి పోయిన ఢిల్లీ వీరుడు. గతంలో ఒక నేనావత్ రాజు చెప్పినట్టుగా ఏదైతే రేవంత్ రెడ్డి మైక్ ఇస్తే మైక్ వీరుడు అయిపోతాడో, కొన్ని కొన్నిసార్లు మావాడు కూడా ఢిల్లీ వీరుడు అయిపోతాడు. ఎట్లా అని అంటే గా ముచ్చటను ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఢిల్లీ పోయేది నిధులు తెస్తుందుకే, మాకు వేరే పనులు ఏముండవు, రాష్ట్ర అభివృద్ధి కోసమే ఢిల్లీకి పోతాం. అదాని రూపాయలు 100 కోట్లు తిరిగి ఇచ్చేస్తున్నాం, మాకు ట్రాన్స్ఫర్ చేయొద్దని లేఖ రాసినాం. రూపాయలు 12,400 కోట్ల అదాని పెట్టుబడులపై నో కామెంట్. టెండర్లలో లీగల్గా అదాని అంబానీలో పాల్గొనొచ్చు, నిబంధనల ప్రకారమే అదానికి టెండర్లకు అనుమతిచ్చినాం. ఢిల్లీ పోయినప్పుడల్లా కేబినెట్ విస్తరణ అంటున్నారు, అట్లా రాయకండి, ఊకే అదే పని ఉండదు. జూబ్లీ హిల్స్ నివాసంలో మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి సుంకిశాల రిటర్నింగ్ వాల్ ఘటనపై ప్రశ్నిస్తే TV9 10 TV ముచ్చట్లు చెప్పిన రేవంత్ రెడ్డి. ఇక సారు ఢిల్లీకి ఎందుకు పోతున్నాడంటే నిధుల కోసం పోతున్నట. మరి పదే పదే ఇట్లా రాతలు రాయకండి, నా ఇజ్జత్ తీయకండి అని ఇక సీదా ఎవరికో చెప్తలేరు, నాకు తెలిసి శంకరన్నకి చెప్తున్నట్టున్నాడు. శంకరన్న రాసే రాతలకి ఈ రేవంత్ రెడ్డికి ఈరోజు ఒక దారికి వచ్చిందని చెప్పుకోవాలి. మొదటిగా 28 సార్లు ఢిల్లీకి ఎందుకు పోతున్నాయా అంటే నేను నిధుల కోసం పోతున్నా, కావాలనే పోతున్నానా అని అడుగుతున్నాడు. మరి 28 సార్లు పోయిన మొగోడు 28 రూపాయలు కూడా తేకపాయే, తెచ్చిండా అంటే తేకపాయే. మరి రాష్ట్రం సంఘటనల పైన ఎప్పుడైనా స్పందించిండా? అదే మీడియా ముందు కూర్చొని ఈ విధంగా వీళ్ళకి ఇట్లా జరుగుతుంది, ఆ రైతులకు ఇట్లా జరుగుతుంది, నేనున్నా మీరు బాధపడకండి, నేను కొంచెం సర్దుకో, సరే నీకు వాళ్ళకు పరిపాలించడం చేత కాకపోయినా అట్లీస్ట్ మాటలను మాట్లాడగలరు కదా, మాట్లాడు. కానీ మనోడు మాత్రం ఢిల్లీకి పోవట్ల హుషారు పిట్ట అన్నట్టుగా అదాని కాళ్ళు పట్టుకుండు. చీకట్లో కోహినూర్ హోటల్కి వెళ్ళి 4 గంటల అదాని కాళ్ళు పట్టుకోలేదా? అదాని గజ దొంగ అని ఇప్పుడు తెలిసిందా? అదానిని kcr తెలంగాణ అడుగు పెట్టనీయలే. నేషనల్ హైవే ప్రాజెక్టుల రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? మైక్రోసాఫ్ట్ 31,000 కోట్లతో పెట్టుబడులు తెస్తే అవి అదాని డేటా సెంటర్లు అని చెప్తుండు. చిట్టినాయుడికి చిప్పు దొబ్బింది అంటూ ktr మాట్లాడడం జరిగింది. నిజంగానే ఈరోజు రాష్ట్రం దివాలా తీయడానికి ఒక కాలకేయ ఒక కరుడు కట్టిన రాక్షసుణ్ణి అడుగు పెట్టేలా చేసిండు రేవంత్ రెడ్డి. అదే అదానిని ఏదైతే అతనికి 100 కోట్ల విరాళంగా ఇచ్చాడో, మరి అన్ని దేశాలకెల్లా అదానికి నష్టాలు వాటిల్లినప్పటికీ, ఫారెన్ కంట్రీస్లో అతని పైన కేసులు నమోదైనప్పటికీ, చీటర్గా గుర్తించబడినప్పటికీ ఈరోజు అదాని ఇష్టానుసారంగా చలామణి అవుతా ఉన్నాడు తెలంగాణ రాష్ట్రంలో. మెయిన్గా ఈ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో కాదు, తెలంగాణ రాష్ట్రాల్లోనే అదాని కొంచెం బలంతో గుండె ధైర్యంతో నడుస్తున్నాడంటే అది రేవంత్ రెడ్డి ఇచ్చిన ధైర్యము. దొంగలు దొంగలు కలిసి కొన్ని ఊర్లు పంచుకోలే, దొంగలు దొంగలు కలిసి కొన్ని గవర్నమెంట్ ల్యాండ్ని పంచుకున్నారు. ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ విషవాయువులు వెలువడే ఫార్మా కంపెనీలు కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీ కంపెనీ కావచ్చు, రకరకాల స్కీములతోటి స్కాములు చేసే కంపెనీలు కావచ్చు, ఇవన్నీ రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ చేస్తూ ఉన్నాడు అదాని ద్వారా. ఇతరుకు మనకు వచ్చే లాభం ఏందయ్యా అంటే రాష్ట్రానికి వాటిల్లే ఒక్కటి కూడా మంచిగా లేదు. రాష్ట్రానికి మొత్తం చెడే వాటిల్లుతుంది తప్ప మంచి అనేది వాటిల్లడం లేదు. ఇది రేవంత్ రెడ్డి మన కోసం తీసుకొచ్చిన గొప్ప మార్పు అని చెప్పాలి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన మీద దృష్టి లేదు. ఎక్కడ ఏది ఎలా చేయాలి, ఎక్కడి నుంచి ఎలా సంపాదించుకోవాలనే ముచ్చట. ఇప్పుడు అదానికి ఏ రోజైతే అతనికి పిడుబడిందో, అదాని ఏదైతే 100 కోట్ల రూపాయలు ఏదైతే ఇచ్చాడో ఆ 100 కోట్ల రూపాయల్ని అదాని డైరెక్ట్ అడగడానికి వచ్చినట్టుగా వాళ్ళు ఒప్పందాలు చేసుకున్నారు. ఏడ చేసుకున్నారయ్యా అంటే చీకట్లో కోహినూర్ హోటల్లోకి ఇద్దరు దూరి మరి రేవంత్ రెడ్డి కాలు పట్టిండో లేకుంటే ఢిల్లీకి పోయి narendramodi కాలు మొక్కడానికి పోయిండో ఈరోజు క్లియర్ కట్గా మనకు అర్థమవుతా ఉంది. దేశం ప్రపంచం మొత్తం కోడే కూస్తూ ఉంది ఆ రోజు. ఏమని, ఈడో చీటరు వీడో దొంగ అనుకుంటా అన్ని కంపెనీలు ఊడబీకేస్తే మనోడు మాత్రం 100 కోట్లు తీసుకొని 12,000కు ఒప్పందాలు ఒప్పుకున్నాడు, 12,000 కోట్లకి. మరి ఆ ఇచ్చిన 100 కోట్లు ఆ డొనేషన్ తిరిగి అడిగినట్టున్నాడు అదాని ఖర్చుల కోసం. మరి నీ కాలు మొక్త బాంచన్, ఇక ఆ కంపెనీ లేదా నేను ఎస్టాబ్లిష్ చేపిస్తా, ఏ మీడియాలో ఏమొచ్చినా అడ్డుకున్నా ప్రజలు అడ్డుకున్నా నేను ఎస్టాబ్లిష్ చేపిస్తా, ఆ 100 కోట్ల రూపాయలు ఖర్చు అయిపోయినాయి, జర నన్ను ఒక కంటకని పెట్టు, నన్ను ఆదుకో అన్నట్టుగా రేవంత్ రెడ్డి ఆ కోహినూర్ హోటల్లో ఆడ కాలు మొక్కుడు అయిపోగానే మళ్ళీ ఢిల్లీ కురికిండు. ఢిల్లీ కురికి రేవంత్ రెడ్డి అక్కడ కాలు మొక్కుడు మొదలుపెట్టిండు. మళ్ళీ ఢిల్లీకి పోవుడు ఇష్టానుసారంగా రాయకండి, నేను ఢిల్లీ వెళ్ళేది సంపదల కోసమే వెళ్తున్నా. మరి ఢిల్లీలో నువ్వు గన్నిగానే సంపదలకు వెళ్తే ఒక్క రూపాయి పట్టుకొచ్చి మరి నేను గిన్నె పట్టుకొచ్చిండ్రా, ఇగో చూడండిరా ఇక్కడ డెవలప్ చేస్తానని ఏ రోజైనా ప్రెస్ మీట్ ముందు కూర్చొని మాట్లాడినావా రేవంత్ రెడ్డి? అక్కడికెక్కడో దావోస్ పోతివి, వచ్చిన ఇంగ్లీష్తో ఆడ ఫెయిల్ అయిపోతివి. అక్కడెక్కడో మళ్ళీ అమెరికా పోతివి, ఆడ అదాని పెట్టిన ఒక చిక్కు వల్ల ఇష్టానుసారంగా నేనే కంపెనీలు చేస్తానని డ్రామాలు ఆడుతీవి. గియన్ని కథలు లేఅవుట్ చేసుకుంటా ప్రజల్ని మభ్యపెట్టుకుంటా ఎవరిని ఎడ్డోళ్ళం చేస్తా ఉన్నావు, ఎవరిని ఎర్రోళ్ళం చేస్తా ఉన్నావు? రేవంత్ రెడ్డి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలే కావచ్చు, రాష్ట్రంలో జరుగుతున్న దీన స్థితులను ఈరోజు పట్టించుకోకుండా తిరుగుడు నీకు ఏదో ఒక రోజు గట్టి పిడిపోరిపోతుంది, అది నువ్వు చూస్తూనే ఉంటావు.